పుట్టింది
ఏయ్ ఏయ్ గో. ఎందుకు?
పుట్టింది.
ఏయ్ ఏయ్ గో. ఎందుకు?
బరిగొడ్డు కాడికి రావద్దంటే ఇడిదిరా, బరిగొడ్డు కాడికి రావద్దంటే ఇడిదిరా.
ఏయ్ ఏయ్
వెట్ట భిన్నం అంటే కూకొని బొక్కవారు ముడుకు అయ్యే ఖాతా ఉంటాయి. వెట్ట భిన్నం అంటే కూకొని బొక్కవారు ముడుకు అయ్యే ఖాతా ఉంటాయి.
$10
లాంపిడి కొడుకు దౌడు రాలేదు, పొళ్ళు రాతాయి లాంపిడి కొడుకు. నేను నా బరి నాడికి తీసుకెళ్ళలేదు రేతవ నా రేతవ.
$10
లాంపిడి కొడుకు దౌడు రాలేదు, పొళ్ళు రాతాయి లాంపిడి కొడుకు. నేను నా బరి నాడికి తీసుకెళ్ళలేదు రేతవ నా రేతవ.
వెళ్ళే
వాళ్ళు నిన్ను లాంపిడి కొడుకు చెప్తూ కొడతా లాంపిడి కొడుకులారు నా దగ్గరికి వచ్చారు.
అమెరికా వెళ్ళే
వాళ్ళు నిన్ను లాంపిడి కొడుకు చెప్తూ కొడతా లాంపిడి కొడుకులారు నా దగ్గరికి వచ్చారు.
అమెరికా.
ఏంద్రా ఏంద్రా
ఏదైతే మొన్న నీ కోసం ఎతికేది చచ్చిపోతున్నా మేమా?
ఎదురు నా కోసం నువ్వు నా కోసం ఎందుకు రేతుకిరా? ఎందుకు? ఏ నేను పిచ్చోళ్ళలాగా పడుతున్నానా, చేపల పొడిలాగా పడుతున్నానా నీకు?
ఏం లేదు చెప్పేది.
ఏంద్రా? ఏ
చెప్పేది మన పంచాయతీలోకి ఒక 5 ఫారినర్స్ వచ్చారు అమెరికా వాళ్ళు.
వస్తే ఏం చేయమంట?
వాళ్ళకంట ఇనవా ఇనవా
వస్తే ఏం చేయమంట నన్ను? వస్తే ఏం చేయమంట?
వాళ్ళకి బరిగొడ్లు ఫామ్ పెట్టాలంట అమెరికాలో.
పెట్టుకో, వాళ్ళు పెట్టుకోమని నువ్వు వెళ్ళు.
నేను చెప్పేదన్నా వాళ్ళకి పేడట్టు తీయాలి, పాలు అట్టు తీయాలి తెలియదు అంట వాళ్ళకి.
ఏంది నువ్వు చెప్పేదా? తెలిపోతే నేర్పు.
అరే నాకు నేను వెళ్తే మురికి చూసి అంత మురికి.
ఏ నేర్పురా. మురికంతా బొర్రెలు లేకపోతే పేడలు
యో ఆ బర్రెలు నన్ను తంతనాయే, నువ్వు రా 10 నిమిషాలు డబ్బులు ఇప్పిస్తాను.
తంతే తన్నించుకో. నేను రాను, ఏ రాను, నాకు డబ్బులు అయితే తన్నించుకో తంతే.
10,000 ఏ చెప్పేదనా ఒక గంట పేడట్టు తీయాలి, పాలు అట్టు పిండాలి.
ఏ పారా ఈ చెప్తానంటే
నువ్వు చూపిస్తే వాళ్ళు అమెరికా వెళ్ళి ఫారెన్లో అది పెట్టేసుకుంటారు డైరీ
నువ్వు వెళ్ళి పాలిట్టు పిండాలి, ప్యారెట్ తీయాలి అని చూపించుకోరు యాదవ లంజా కొడక. నువ్వు వెళ్ళి పాలిట్టు పిండాలి, ప్యారెట్ తీయాలి అని చూపించుకోరు యాదవ లంజా కొడక.
డైరీ. ఏయ్ నిన్ను ఏడకు రమ్మన్నా నేను?
యాదవ లంజా కొడక నా కాడికి వస్తారా? ఎందుకు నేను రాను రా.
ఎవరు మల్లెపూలు అమ్మటానికి రమ్మన్నా?
నేనేమన్నా నీ బరిగొట్టు కాడికి వచ్చి ఆడి బరిగొట్టు కాడికి వస్తానని నేను చెప్పానట్రా.
నేను కాదు, అమెరికా వాళ్ళు.
అమెరికా వాడు వస్తే నాకేందంట? అమెరికా వాడు వస్తే నువ్వు చూడు నేర్పి, నువ్వు నేర్పించుకోరా.
వాళ్ళకి పాలు పిండదు చేత వాళ్ళకి
ఏ పారా యాదవ, ఏంది నువ్వు చెప్పేదా?
నేర్పిస్తాం కాదు. చెప్పేదేనా? ఇగో ఏమో బరిగొడ్లు కూడా అక్కడ నువ్వు ఇట్ట పిండి చూపి ఎట్ట పిండాలని.
ఏంది దెమ్మా లేదు గమ్మ లేదు పోరా, నువ్వు మాకు అవసరం లేదు పోరా. నీ బరిగొడ్లు బరిగొడ్లు పోరా.
ఇగో చెప్పేది వాళ్ళంట మామూలుగా ఇట్ట మిషన్తో పెడతంటే బరిగొడ్లు ఇదైపోతున్నాయంట.
ఏంది నువ్వు చెప్పేదా? చేత్తో నీ చేత్తో పిండుకో.
నువ్వు నేర్పిస్తే వాళ్ళు ఆడ పెట్టుకుంటారు కంపెనీ.
నాకేం పర్రా, ఆ దగ్గరికి నీ దగ్గర వస్తా. ఆడు అమెరికా వాడు వస్తే ఇంకోటి వస్తే నాకేం పర్రా. పార నుంచి వస్తే ఆడ నుంచి వస్తే నాకేం పర్రా.
ఏమైందా? $10,000 అంటే $10,000 అంటే ఏదనుకున్నా
ఏంద్రా ఏంది? ఏ $10,000 కదా $20 ఇచ్చే కూడా నేను రాను రా.
నీకు
నేను రాను పోరా. $10,000 కదా $20 ఇచ్చే కూడా నేను రాను రా.
నీకు రాదు కదా, వచ్చి 5 ఉన్నారు ఫ్లైట్.
నేను రాను పోరా. ఏ 5 కాదు 10 మంది ఉంటా నేను రాను. నైట్ ఎత్తను బయట ఎత్తను పోరా. నువ్వు ఏందో ఎక్కాలంట వాళ్ళు ఎక్కుతారా?
నువ్వు ఫ్లైట్ ఎక్కడం కాదు, చూడు పాలు పెడతావు ఇంటికాడ. నువ్వు పాలు పెండవు ఇంటికాడ.
పిండితే పిండితే నీ బరిగొడ్లు నేను పిండాలా?
నువ్వు ఎట్ట పెండాలో చూపి, ఎట్ట పెండాలయ్యా అని చెప్పు.
అరే నేను పిండాను పోరా. యాదవ యాదవ చేటలా చేసుకుంటా. ఎవడు ఎవడు చెప్పాడు అమెరికా నుంచి వచ్చాడు, పార నుంచి వస్తే నాకెవరా?
నేను నన్ను పెట్టారయ్యా, నన్ను పెడుతున్నా.
వస్తే నువ్వు చేసుకో, లేదా మానుకోరా. ఏదో లంచా కొరకు ఏంద్ర తేప వేసి వేసి వస్తావు నా దగ్గరికి? అసలు ఎవరు రమ్మన్నాడు నిన్న? ఎందుకు వస్తున్నావురా? ఏందిరా అసలు నీ ఉద్దేశం ఏందిరా?
నేను పేడకలు తీసి అక్కడ నాకు
అరే ఎవడు పేడకాలు నేను తెస్తాను, నాకు అవసరం ఉంటా? నాకేమన్నా అవసరమా?
చూపి వాళ్ళకే.
ఏం నీ చూపించేది ఆడికి నీకు? ఏం గొట్టమంటారు నీ చూపించేది? ఏం నీ చూపించేది ఆడికి నీకు? ఏం గొట్టమంటారు నీ చూపించేది? ఏం గొట్టం నీ చూపించేది?
వాళ్ళు నీ పేరు అక్కడ మారు మోగే తరెత్తుకారు అమెరికాలో.
నా పేరు మోగొద్దు, నీ పేరు మోగించుకో. నీ పేరు మోసుకో, లేకపోతే ఆడి దినం నీ దినం చేసుకుంటారు. ఏదో లంచా కొడకలారా.
పప్పు చెక్కలు అమ్మేవాడా నీకు?
నేను పప్పు చెక్కలు అమ్మే, నేను పప్పు చెక్కలు అమ్మే కడుతున్నట్టు.
అమెరికా వాళ్ళు ఏమనుకున్నా నువ్వు?
అరే దెబ్బని మొఖం కూడా, అరే దెబ్బని మొఖం నాయలా. ఏ అమెరికా వాడు అమెరికా వాడికి డబ్బు తాగుతున్నావేమో ఆ దగ్గర వెళ్ళు.
అమెరికా వాళ్ళు సరేరా, ఒక బరి దొరికెళ్ళి ఒక బారి దొరికి చెప్పి ఒక బరి దొరికి పాలు
ఏ బరిని తోలుకెళ్తా, నా బరిని తోలుకెళ్తా, పగలు కొడతా లాంబిడి కొడతా నా బర్రె అన్నాడు దొంగలు అంచేవాడు. ఏంద్ర నా బరిని తోలుకెళ్ళేది నువ్వు?
పాలు
పగలు కొడతా లాంబిడి కొడతా నా బర్రె అన్నాడు దొంగలు అంచేవాడు. ఏంద్ర నా బరిని తోలుకెళ్ళేది నువ్వు? లాంబిడి కొడతా పొల్లు ఓడతాయి కొడితే రెండు పొల్లు ఓడాలి లాంబిడి కొడతా. ఏంది ఎగతాళిగా ఉందా? ఎగతాళన్నావా?
ఎప్పుడు పాలు ఎత్తది చూపి వాళ్ళకి ఇట్ట పిండాలయ్యా అని పేడ ఇట్ట తీయాలని చూపి
ఏ ఏ నేను చూపిరా, నేను చూపి, నేను రాను, నేను రాను, నేను చూపిను. నాకు అవసరం ఆడు బరి కొట్టు కాడికి నీ బరి కొట్టు కాడికి రావడానికి.
$10,000 ఇప్పిస్తానని చెప్పాను నీకు.
ఆడు 10,000 కాదు $20 ఇచ్చినా కూడా నేను రాను.
ఓ బర్రె దొరికెళ్దా పదా పాలు
ఏ నాకు అవసరం లేదు ఆడు బరితో, ఆడు బరితో నీ బరితో పోరా యాదవ.
ఆడ బర్రె కాదు, నీ బర్రె దొరికెళ్ళి ఆడ పాలు పిండే చూపిద్దాం మనం.
నా బరిని తోలుకెళ్తా.
ఈ బర్రె దొరికెళ్దారా?
ఏ బరిని తోలుకెళ్తా?
ఇగో
ఏ బరిని తోలుకెళ్తావురా యాదవ?
పాలు
బరిని తోలుకెళ్తా. ఎవరు తోలుకెళ్తా?
పాలు ఇచ్చే బర్రె ఒకటి
ఏ నీ తోలుకొచ్చుకో, లేదా కొనుక్కొచ్చుకో. నా బరిని తోలుకెళ్ళేది ఎందుకు నువ్వు?
చెప్పేది అర్థం కాదు నీకు.
ఏ నువ్వు చెప్పేది నా చెప్పేది ఏంద్రా?
అమెరికా వాళ్ళు అసలు అమెరికా వాళ్ళు అంటే ఏందనుకున్నా నీకు అవసరం అన్ని డాలర్స్ వాళ్ళు.
ఏందట ఏందట? వాళ్ళేమో గొప్పోళ్ళా? అమెరికా వాళ్ళు ఏమో గొప్పోళ్ళా? ఆ డాలర్స్ నాకు అవసరం లేదు.
నీకు అలా బర్రెలు మేపాలి అమెరికా వాళ్ళు ఉన్నారా? ఉన్నారా?
లేకపోతే ఎందుకు వచ్చారా లేదోలు?
నిన్ను బిల్లు గడించేస్తారు వాళ్ళు.
వాళ్ళు ఒక ఎదవలు, నువ్వు ఒక ఎదవరా ఎదవనాయాలా.
యో నీ చేత ఫామ్ పెట్టిస్తారు ఇక్కడ.
ఏంది వాళ్ళు పెట్టించేది? వాళ్ళు పెట్టకపోతే నా దగ్గరలో పోయిందిరా డబ్బులు ఎదవనాయాలా.
యో బరిగొడ్లు బర్రె
ఏ పారా, ఏ బరి కడకలు లంబడి కొడుకు తోట తెస్తాను నిన్ను, పడగొట్టి పడేస్తా.
నువ్వు వస్తావు ఇప్పుడు చెబుతున్నా. ఇప్పుడు వస్తారా?
నేను రాను.
టమాటకాయలు అమ్ముకుంటా బరిగొడ్లు అమ్మేసి ఊర్లో.
ఏ నేను టమాటకాయలు అమ్ముకుంటే నువ్వేమో ఉప్పు అమ్ముకుంటావట్రా? నేను టమాటకాయలు అమ్ముతా, నువ్వు ఉప్పు అమ్ముతావా?
మన ఊరు చేపలు ఎత్తుకొచ్చారు చూసా, ఎండి చేపలు అట్లా ఉన్నావు నువ్వు.
ఎత్తే నేనట్రా అరే కోటి పెట్టలు దెంగే అమ్ముకు దెంగే రకం. నేనట్రా అరే కోటి పెట్టలు దెంగే అమ్ముకు దెంగే రకమా? కోటి పెట్టలు దెంగే అమ్ముకు దెంగే రకాన్ని ఎవరు నువ్వు?
నువ్వు పంచాయతీలు అమెరికాలో వచ్చినప్పుడు నువ్వు రావా?
యాదవన్నారు యాదవనా. నేను రాను, నేను రాను.
నువ్వు రాకుండా వెళ్ళి
ఏం చేస్తావట? ఏం చేస్తావురా? ఏం చేస్తావు నువ్వు? ఏం చేస్తావురా? కొడతావా? ఏదో ఏం చేస్తావు నువ్వు? యాదవ నాయాలు ఏందిరా? ఏంద్ర పోతాకొచ్చి నా దగ్గరికి వస్తావు ఏందిరా యాదవ? అమెరికా వాళ్ళు వస్తే, ఫారెన్ వాళ్ళు వస్తే, ఆడొచ్చాడు ఈడొచ్చాడంటే ఏం చేస్తావట?
డాలర్స్ తెలుసు నీకు అసలు? డాలర్స్
తెలీదు తెలీదు, ఏం చేయమంట?
నీకు డాలర్స్ ఇస్తారు వాళ్ళు.
నాకు అవసరం లేదు అన్నానుగా.
నువ్వేం చేస్తావు? అక్కడికి చదువుకునేది అమెరికా వెళ్ళావన్నా
నేను చదువుకునేమన్నట్రా? నాదేం చదువుకునే వయసు అంటరా?
అవసరం లేదుగా.
నేను పిచ్చోళ్ళ కాపాడుతున్నాను, నేను చెప్పని పోళ్ళ కాపాడుతున్నట్రా లంబిడి కొట్ట. ఏమనుకుని వస్తున్నావురా?
అయితే నువ్వు బరుగొడ్డు మీ బరుగొడ్డు పాలు పిండమాక,
నీ బరిగొట్టు పాలు నేను పెట్టొద్దా?
పిండొద్దు.
నువ్వుడు నన్ను అడుగుతారు, నువ్వోడురా ఆడోడు నువ్వోడు నా బరిగొట్టు పాలు పిండొద్దానికి.
పేడ కూడా ఎత్తద్దు నువ్వు అసలు చెబుతున్నా. మరి ఎందుకు ఆడ వచ్చి అది చూపించచ్చుగా నువ్వు? వాళ్ళు మన దేశం గురించి చదువుతారు. అక్కడికి వెళ్ళే
వాళ్ళు నిన్ను లంబిడి కొడతా చెప్తూ కొడతా లంబిడి కొడతలేరు నా దగ్గరికి వచ్చారు.
అమెరికా వెళ్ళే
వాళ్ళు నిన్ను లంబిడి కొడతా చెప్తూ కొడతా లంబిడి కొడతలేరు నా దగ్గరికి వచ్చారు.
అమెరికా
ఆడు అమెరికా వాడు వస్తే నన్ను ఏం చేయమంటావు? ఈడు వస్తే ఏం చేయమంటావు? బొంబాయి ఏడు వచ్చాడంటావు, ఆడు వచ్చాడు ఈడు వచ్చాడు, ఏం పని నా తెలియక?
కోతులు రోడ్డు మీద కోతులు సరకా చేపించోళ్ళగా నువ్వు.
ఆ కోతి నువ్వేరా, పండు కోతిలాగా ఉండవురా యాదవనారా యాదవ, పండు కోతిలాగా ఉండవురా.
కాదు
నీకేం అర్థం అవుతుందిరా? అరే పిల్లం తిరిగి మరమరాలు అమ్ముకునేవాడు ఉండట్టుండరు యాదవ యాదవ లంబిడి కొడతా.
నువ్వెట్టున్నా
లోకు సొమ్ము తిని బలిసేవురా బాగా తినే యాదవనారు యాదవ.
కొండ ముచ్చులాగా ఉన్నావు నువ్వు.
నేను కొండ ముచ్చునే ఎట్టా కట్టుండాలేరా ముసలోడు, నాకెంత సోకు, నీ సోకు చూసుకొని నీ సోకు నీ సోకు చూసుకోరా పోరా.
సరే ఇగో ఇవన్నీ ఇగో చెప్పేది నేను బిజినెస్ మాట్లాడుతున్నా, నీతో బిజినెస్ మాట్లాడుతున్నా.
ఏం బిజినెస్ రా?
నువ్వు మర్యాదకు వచ్చి అమెరికా వాళ్ళు ఐదుగురు వచ్చి పాలు ఎట్ట పిండ,
నేను బిజినెస్ చేస్తాను, ఆడతా బిజినెస్ చేస్తాను. నేను చదువుకున్నానా లేకపోతే ఏంటిరా నువ్వు చెప్పేది?
పాలు పెడతా చదువుకుంటావా?
పాలు పిండేది నేను ఆడ బరి కొట్టు, నేను పాలు పిండుతుంది, పేడకాలు ఎత్తది ఏంది? నాకేమైనా అవసరమా?
సాలు వద్దు, నీ పరుగు బరి తీసుకురా.
నా బర్రె ఒకటి తీసుకొచ్చిందా?
$10,000
లాంపిడి కొడుకు దవడ రాలేదు, పొళ్ళు రాతాయి లాంపిడి కొడుకు. నేను నా బర్రె నాడికి తీసుకెళ్ళలేదు రేతవ నా రేతవా.
10,000
లాంపిడి కొడుకు దవడ రాలేదు, పొళ్ళు రాతాయి లాంపిడి కొడుకు. నేను నా బర్రె నాడికి తీసుకెళ్ళలేదు రేతవ నా రేతవా. నాకు చెప్పేది ఎందుకు నువ్వు? ఎలా గెట్ అవుట్.
10,000 రూపాయలు కాదు, $10,000 అంటే 1,00,000 రూపాయలు.
1,00,000 రూపాయలే నాకు అవసరం లేదు, ఆ డబ్బులు అవసరం, నీ డబ్బులు అవసరం.
పేడ అయ్యా, ఇగో అమెరికా వాళ్ళకి చూడు, నేను చెబుతాను, నువ్వు తెలుగులో చెప్పు, ఇంగ్లీష్లో చెబుతా.
రే నీకు మర్యాద చేస్తున్నా. ఆడోడు అమెరికా వచ్చాడు, పారి నుంచి వచ్చాడు, నాకు చెప్పొద్దు, నేను తీయను, నేను రాను, నాకు అవసరం లేదు.
నీ పేరు చూడు, నీ పేరు చెప్పేది నువ్వు.
నా పేరు లేదు గిప్పు లేదు పోరా. రే
ఇగో నీ చేత డైరీ పెట్టిస్తానన్నారు వాళ్ళు.
నాకు డైలీ వద్దు, ఏమవుతారు నా బరిగొట్టు నేను మేపుకుంటున్నా.
డైలీ కాదు, డైరీ ఫాము, డైరీ ఫాము.
డైరీ పాము వద్దు, పాము వద్దు, పిల్లొద్దు, నక్క వద్దు, కుక్క వద్దు, ఇవన్నీ మాకు అవసరం లేదు పోరా.
ఇక నీకు చెబుతున్నా ఆగు, నువ్వు కామెడీలు చేసావని చెబుతున్నావు, సీరియస్గా వచ్చా నేను.
అరే కామెడీలు గిమిడీలు నీది నా దగ్గర చెల్లవు, నీకు మర్యాద చేస్తాను చెల్లవు.
రావు నువ్వా?
లాంబిడి కొట్ట చేస్తాను నీకు కదా రాకొచ్చేది ఎవడికి రావాలరా? రా లాంబిడి కొట్ట తోట చేస్తా ఆడిని నిన్ను వచ్చినోడిని అమెరికా వాడిని నిన్ను కూడా బొక్కలేపిస్తా లాంబిడి కొట్ట ఎవడికి రావాలరా? రా లాంబిడి కొట్ట తోట చేస్తా ఆడిని నిన్ను వచ్చినోడిని అమెరికా వాడిని నిన్ను కూడా బొక్కలేపిస్తా లాంబిడి కొట్ట నా దగ్గరికి వచ్చాడు లాంబిడి కొడుకు ఏమనుకున్నావు ఏమనుకున్నా ఏదో నా ఏదో బతుకు బతుకు నాకు మంచి చేయని నీ చెప్పానట్రా?
నువ్వు కాదు, నువ్వు నేను ఎందుకు వచ్చాను నేను నీ కాడకి? నీ మంచి కోసం వస్తే నువ్వు ఏంది
నీ చెప్పానా? నీ చెప్పాను నాకు మంచి చేయని.
అమెరికా వాళ్ళు వచ్చయ్యా మేము పాలు పిండుకోవాలని నేర్పిలో ఒక పూట వచ్చి నువ్వా?
ఆ దగ్గర ఎన్ని కోట్లు ఎంగావో మళ్ళీ నా దగ్గరికి వచ్చావు, నా డబ్బు కూడా దెంగదామనా లేకపోతే నా బరి కోట్లు అమ్ము దెంగదామని ఎదవ నా ఎదవా?
నాకు డబ్బులు ఇస్తాను, నాకు డబ్బులు ఇస్తాను, పంచాయతీలో ఉన్నా కాబట్టి నేను పేడకలు తీసాను, పాలు పిండతా రాదు నాకు, నాకు పాలు పిండడం రాదు అంటే ఏయ్ ఇప్పుడు నీకు ఎవరం దేవుతో చదువుతా బరిగొడ్డు రా, బరిగొడ్లు తీసుకెళ్దా.
నీకు డబ్బులు ఇస్తారు కోసం నన్ను వచ్చి కాకాలు పడతాం రా. రాకపోతే వెళ్ళిరా, రాకపోతే వెళ్ళిరా, నాకు అవసరం లేదు పోరా. ఏంద్ర నువ్వు తెచ్చేది నా ఎవరు యాదవ? ఏంద్ర నువ్వు తెస్తావు? ఏడగా బరిగొట్టు కడతా
ఇగో దా ఓ బర్రె తీసుకెళ్తా చూపిద్దామా.
బరిగొట్టు కాడికి రావద్దంటే ఆడుకుంటావు, ఇడిదిరా. బరిగొట్టు కాడికి రావద్దంటే ఆడుకుంటావు, ఇడిదిరా. ఇడిదిరా. బరిగొట్టు కాడికి వెళ్తావు, కొడతా ఆమె కొడుకు మర్యాద ఎందుకు కొడతాను నా బరిగొట్టు కడతా?
ఎందుకు కొడుతున్నావు నువ్వు?
నీకేం పర్రా? ఏం పర్రా నీకు? యాదవ తక్కువ ఆమె కొట్టు అనుకున్నావు ఏమన్నా? ఏంద్ర ఎగతాలు కొంత ఎగతాలు అన్నా కూడా బరి కొట్టు కడతావు బొడ్డాక?
నువ్వు కొట్టి చదువుతా, నువ్వు కొట్టి చదువుతా ఇప్పుడు.
కొట్టేంద్రా కొట్టేంద్రా వాడు తెస్తా ఆమె కొడుకు అనుకున్నావు.
ఇగో
ఎవడో రాసుకెళ్ళి ముండా కొడక, సిగ్గు లేదు చదవ లేదు, పందికొక్క బలిచెట్టు బలిచెట్టు యాదవ ఆమె కొడక.
తిట్టు నువ్వు తిట్టు.
ఏమనుకున్నావురా? ఏంద్రా ఎవరు తీసుకొస్తా?
ఇప్పుడు తీసుకొత్త ఖచ్చితంగా పంచాయతీలో మున్సిపల్ గిరిపి అందరూ వచ్చున్నారు అక్కడ.
మనుషు వాడు వాడు బాబుని రమ్మని ఎవరు చేస్తాడు? మనుషు మనుషు బాబుని తీసుకొచ్చుకో. యాదవ అమ్మిడి పెడతా అమ్మిడి కొడుకున్నారు ఏమనుకున్నావు?
ఏ తగలని చదువుతా ఇప్పుడు నీకు కొట్టి ఎవరిని తెరిపిస్తా?
ఏంద్ర అనుకున్నా? ఏంద్రా ఏంద్ర నోట్లో మాట వచ్చినట్టు కొడతా అమ్మిడి కొడుకు. ఎలా యాదవ అమ్మిడి కొడతా యాదవ ఏం చేస్తా?
నువ్వు రాకుండా వెళ్ళు, నువ్వు రాకుండా వెళ్ళు. నువ్వు ఏడకి వెళ్తా, నువ్వు ఏడకి వెళ్తా చెప్పు.
ఏం చేస్తా? ఏం చేస్తా? నా ఇష్టం వచ్చిన కాడికి వెళ్తా, నువ్వు కూడా ఆపటానికి.
నువ్వు సరే వెళ్ళు, ఏడకి వెళ్తావు వెళ్ళు.
ఇటాడకరా, ఇటాడక నువ్వు ఇటాడకే.
నువ్వు ఏడకి వెళ్తావు వెళ్ళు.
నా గొడ్డు కాడికి వస్తావేంది? నా ఎంపటి వస్తావేందిరా? ఏం పడరా?
నువ్వు అసలు ఏడకి వెళ్తావు చదువుతావు.
నా ఇష్టం వచ్చిన కాడికి వెళ్తా.
నువ్వు కర్ర ఎందుకు కొట్టావు
అర్థం చంపేస్తా అమెరికా కోపం ఎక్కుతుందంటే.
అయిపోయాక నీ పిల్లులే
ఏంది అయిపోయిందా? ఏంటికి అయిపోయిందా? ఏంది అయిపోయింది? ఏం చేస్తే అయిపోతాను రా?
పిల్లులే
ఏంది అయిపోయిందా? ఏంటికి అయిపోయిందా? ఏంది అయిపోయింది? ఏం చేస్తే అయిపోతాను రా? ఏం చేస్తే అయిపోతాను రా? ఏం చేస్తే అయిపోతాను రా?
పిల్లి
ఏం చేస్తే అయిపోతాను? లామిడి కూడా పారదీస్తాను అనుకున్నా.
నీ చేత పిల్లులే ఇగో నీ పిల్లి మరిగొడ్లు మేపాక నువ్వు
ఎలా పిల్లిలాగా బతుకుతున్నారు నువ్వు. బతక కుక్క బతుకున్నారు. ఊర్లో అడుకునే కుక్కలు కూడా బతున్నారు యాదవులు అమెరికా కొడుకు.
నువ్వు ఎట్టున్న మట్ట గుడిచి బట్టి వాళ్ళలాగా ఉన్నావు మరి.
నేను ఎట్టుంటారా ముసలి, నాకెందుకు అన్నం? నీ అన్నం చూసుకోరా, నీ అన్నం బొందరాలుతుందా? నీ అన్నం, నీ సోకు కాడ.
వెళ్దాం పాండి.
నేను రాను, నాకు అవసరం లేదు.
అమెరికా వాళ్ళు వచ్చారు. అయ్యో ఫ్లైట్.
ఏ అమెరికా వాళ్ళకి గిమెరికా వాళ్ళు లేదు. ఏంద్రా నాకు చెప్పేది?
నువ్వు ఇప్పుడు నేర్పియాల్సిన దానికి పాలు పిండటం ఒక బర్రెకి పాలు ఎట్ట పిండాలి.
నేనే నేర్పాను, ఆడికి ఎవరికి నేర్పాను? నువ్వు ఎట్ట విన్నావంటే కూకొని బొక్కవారు ముడుకు అయ్యే కాతా ఉంటాయి. నువ్వు ఎట్ట విన్నావంటే కూకొని బొక్కవారు ముడుకు అయ్యే కాతా ఉంటాయి. బిందారు పెట్టు.
నువ్వు అట్టా చేస్తున్నావా? నువ్వు కాదు, నువ్వు బొక్కపార్లు పడుకుంటున్నావా పాలు పిండకుండా?
నాకేం పని, ఆడి మరి కొట్టుకు నేను పడుకోవాలి. ఆడు నువ్వు ఇద్దరు కలిసి బొక్కబార్లు పడుకుని అమెరికా వాడు నువ్వు పడుకోండి, అవి కారుతా ఉంటాయి, నడిపి బింది పెట్టుకోండి.
ఇప్పుడు చెప్పేది వాళ్ళు వచ్చపోసి నాశనం చేసినప్పుడు ఎట్ట క్లీన్ చేయాలి, అట్ట దోమతారు ఎట్ట చేయాలి.
యాదవాళ్ళ అమెరికా వాడు ఎట్లా చేయాలా? ఆడు నువ్వు కలిసి నాలుగుతో నాకంటారా యాదవాళ్ళారా?
నువ్వు రావా?
రాను రా, రాను రాను.
రావా? నువ్వు ఇప్పుడు పంచాయతీలు తిరిగాక ఇప్పుడు
ఏం చేస్తా? ఎవడు రమ్మని పంచాయతీ కాడ? ఎవడు రమ్మరు పంచాయతీ? నువ్వు రమ్మని, ఏ రమ్మని.
ఏంది అమెరికా వాళ్ళు వచ్చారా?
ఎవడు వస్తారు? అమెరికా ఎవడా అమెరికా ఎవడా?
పంచాయతీలు అక్కడే ఉన్నారు.
ఏ నేను రాను. ఎవడు అమెరికా వాడు వచ్చాడంట? అమెరికా వాడు వస్తే లావా, నువ్వు వస్తే లావా? ఎవడికి రావురా?
ఎలుకలు పుచ్చులు వేసేవాడా?
అరే పోరా, పందికొక్కులు పట్టినాయాల సన్నాసనాయాల. ఎవడు రీడా?
ఎక్కువ మాట్లాడి చదువుతున్నా
ఏం చేస్తారా? నీ తోట తెస్తా అమెరికా వాడు గచ్చేపు మా వాళ్ళని పిలిచారంటే నీ తోట తెస్తారు అనుకున్నావు. డాలర్ నీ డాలర్లు ఎవడు కావాలి?
నీకే మాయ రోగమా నీకా?
ఏయ్ నాకు కావాలని చెప్పాను నీ డాలర్లు అవసరమాట? ఏయ్ నాకు కావాలని చెప్పాను నీ డాలర్లు అవసరమాట? నీ డాలర్ యాదవ్ అమ్మిడి కొడక సిగ్గులేదు.
తెలుసు అసలు నీకు డాలర్లు అంటే తెలుసు నీకా?
నాకు తెలిసినా తెలపని నేను రాను రా, రాను.
నువ్వు రాకూడదు కదులు ముందుకి.
ఏం చేస్తా? ఏం చేస్తా?
అమెరికాలో వచ్చి ఉంటావు, ఎంత ఫ్లైట్కి ఎంత?
కదులు అంటున్నారా? కదులు నువ్వు ఏం చేస్తావురా? ఏం చేస్తా? కదులు ఏం చేస్తా?
సరే వెళ్దాం పంచాయతీ వెళ్దాం రా, వెళ్దాం పంచాయతీ వెళ్దాం
అవసరం నేను పంచాయతీ కాడికి వస్తానని చెప్పానా? ఏ చేయబడకమా రాసుకెళ్ళి ముంటా కొడుక. ఎవరు చేయబట్టుకుంటావు?
పంచాయతీకి వెళ్దాం రా వెళ్దాం.
నేను రాను, నేను రాను, నేను రాను. ఏం చేసుకుంటా చేసుకో, నీ దిక్కు దగ్గర చెప్పుకో. ఏం చేస్తావు చేయడు పో.
నువ్వు వెళ్తావా?
వెళ్తా వెళ్తా. ఏం చేస్తావంట? వెళ్తా. ఏం చేస్తా? ఏం చేస్తావురా?
ఆయన చదువుతాను, వీళ్ళకి పిచ్చుకో పిచ్చోళ్ళ మాట్లాడతాడు. అయ్యా ఈయన్ని మరి మా పంచాయతీ
నాకు కాదురా పిచ్చి, నీకు పిచ్చి బట్టి దేశం మీద తిడుతున్నారు, పొలాల మీద తిడుతున్నావు ఏదవా. నీకు పిచ్చి బట్టి కుక్క ఏమైనా కరిచిందా చూసుకో, సరి చూసుకో, హాస్పిటల్కి వెళ్ళు. కుక్క ఏమైనా కరిచిందా చూసుకో, సరి చూసుకో, హాస్పిటల్కి వెళ్ళు, సరి చూసుకో.
ఇదే మాట చదువుతా. ఆగా పంచాయతీలోకి వెళ్ళి సర్పంచ్ చదువుతా, ఆగు సర్పంచ్ చదువుతా.
నేను కరిచిందా చూసుకో. సర్పంచ్ ఏం పేస్తాడు, నువ్వేం పేస్తావురా? సర్పంచ్ ఏం పేస్తాడు, నువ్వేం పేస్తావా? ఏం చేస్తావురా నువ్వు? ఏం చేస్తారా? సర్పంచ్ అట సర్పంచ్, సర్పంచ్ నీ మోకం దాకల సర్పంచ్ ఏం చేస్తారా? ఆడు సర్పంచ్ వచ్చాడంట, ఈడు వస్తాడు అంట. చూద్దాంరా, రమ్మట. ఇప్పుడు కొడుకు వెళ్ళు. ఇప్పుడు సర్పంచ్ వస్తాడు, సర్పంచ్ నువ్వు వచ్చేదా? తోట చూస్తా. ఏ రాబాగా ఇలా ఇలా రాబాగా దగ్గరికి వెళ్ళరా.
ఏవో పిల్లులు
నీకే ఎప్పుడు పెడతావంటే ఎప్పుడు
కొట్టు చదువుతా కొట్టు.
పుట్టింది
గో.
ఎందుకు ఏయ్ ఏయ్ గో ఎందుకు కొడుతున్నా?
కొట్టింది కొట్టింది ఏ కొట్టి ఏ చూస్తారా? ఎందుకు వస్తున్నారా? ఎలా
వెళ్ళి ఎవరు చేస్తారు?
చేసుకో చేసుకో.
నువ్వు పంచాయతీ రాకుండా వెళ్ళు.
అరే పంచాయతీ చేస్తా, నువ్వేం చేస్తావు? పంచాయతీ పంచాయతీ.